శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తరేఖలో భాగంగానే, పాల్మిస్ట్రీలో భాగంగానే మరో ఐశ్వర్య గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. రవిరేఖపై అడ్డుగీతలు ఉన్నా, ఇప్పుడు ఇది ఉంది, ఈ రవిరేఖ అనేటువంటిది ఎలా ఉంటుంది, ఇలా చూడు, రవిరేఖ రవివేలికి ఎంత ఉంటుంది. ఈ రవిరేఖ మీద అడ్డుగీతలు ఎవరికైతే ఉంటాయో తాత్కాలిక అభివృద్ధి నిరోధకంగా ఉండును. తాత్కాలికంగా అభివృద్ధి నిరోధకంగా ఉండును. తాత్కాలిక అభివృద్ధి నిరోధక సూచికలుగా చెప్పాలి. రవిరేఖలో అడ్డుగీతలు ఉంటే తాత్కాలిక అభివృద్ధి నిరోధక సూచిక గీతలుగా చెప్పాలి. ఇలాంటి అడ్డుగీతలు రవిరేఖలో అడ్డుగీతలు ఇలాంటివి ఎలక్షన్ టైంలో కానీ ఉన్నాయి ఎడల వారు ఎలక్షన్లో ఓటమి పాలవుదురు, వారికి నష్టం కలుగును. అదేవిధంగా శని స్థానంలో ధనస్థానంపై చిన్న చిన్న అడ్డురేఖలు ఉన్నా, ఈ ధనరేఖలో ఇటు ధనరేఖ, ఇటు శని స్థానం, ఈ శని స్థానంలో ధనరేఖపై చిన్న చిన్న అడ్డురేఖలు ఉన్నా, శని స్థానంలో మధ్య వేలు కింద చిన్న చిన్న అడ్డురేఖలు ఉన్నాయి ఎడల ఆఖరి వయసులో లేక తర్వాత ధన నష్టము, కారాగార శిక్షలు పొందుదురు. ఆఖరి వయసులో వృద్ధాప్యంలో ధన నష్టము, కారాగార శిక్షలు పొందుదురు. అదేవిధంగా ధనరేఖ హృదయరేఖ వరకు స్ట్రైట్గా వచ్చి చేరి అక్కడ నుండి గురుస్థానం చేరినా, ఇది హృదయరేఖ ఉంది, ఈ రేఖ ధనరేఖ వచ్చింది, ఇక్కడి నుంచి స్ట్రైట్గా హృదయరేఖ వచ్చింది, ఇక్కడి నుంచి కుంటుపడి గురుస్థానం ధనరేఖ జరిగింది. చూడండి, ఈ ధనరేఖ ఐశ్వర్య రేఖ అనేటువంటిది ఏడుదాకా సక్కంగా వచ్చి ఏడు బెండు తిరిగి గురుస్థానం పోయింది. బెండు తిరిగి ఎవరికైతే ఐశ్వర్యరేఖ లేక ధనరేఖ గురుస్థానం చేరుతుందో హృదయరేఖ నుండి, వారికి అత్యాశతో కూడిన ధనార్జన ఉండును. అత్యాశతో కూడిన ధనార్జన ఉండి ఫలప్రాప్తిని కూడా కలుగజేయును. ఈ విధంగా ధనరేఖ ఇక్కడ వచ్చి తిరిగితే అత్యాశతో కూడిన ధనార్జన ఉంటుంది, ఫలప్రాప్తిని కూడా కలుగజేయును. ఈ రేఖ గురుస్థానం నందలి మొదటి కనుపు పర్వంలోనికి చేరిన, ఈ రేఖ అనేటువంటిది ఇలా మొదటి కనుపు కానీ లేకుంటే మొదటి కనుపు కానీ లేదా మొదటి కనుపు పర్వంలోకి వచ్చిన ఇలా కుంటు తిరిగి గురుస్థానం పోయి ఇలా పోయింది అనుకో, ఇలా దాకా కానీ లేకపోతే ఇట్లా పైకి కానీ ఇలా లోపలికి కానీ పర్వంలోకి కానీ కనుపు దగ్గర కానీ ఎవరికైతే పోతుందో ఈ ధనరేఖ ఎలానా చేరచ్చు. లేదు ఇలా దీని లోపలికైనా చూపుడు వేలుకి లోపలికి కానీ ధనరేఖ ఇలా వచ్చి ఇలా పోయింది అనుకో, ఆ విధంగా చూపుడు వేలు కనుపు వరకు లేదా చూపుడు వేలు మొదటి పర్వం వరకు ఎవరికైతే ధనరేఖ బయలుదేరుతుందో చేరుతుందో అసలు నక్షత్రం కూడా ఉన్నాయి అలా. ఇక్కడ నక్షత్రం కూడా గుర్తు ఉన్నాయి అలా. ఇక్కడ నక్షత్రం అనేది ఇలా ఉన్నాయి అలా. అలాంటి వారికి అమిత ధనలాభము, గౌరవము చేకూరును. ఈ విధంగా నక్షత్రం ఉంటే ఇక్కడ చేరి, లేదా పర్వంలో చేరి నక్షత్రం కూడా గుర్తుంటే ఇలా ఉన్నా ఇలా అమిత ధనలాభము, గౌరవము చేకూరును. అదేవిధంగా కత్తిరి సింహంతో ఆగిపోయినా, ఈ నక్షత్రం కాకుండా కత్తిరితో ఆగిపోయింది అనుకో రేఖ, ఈ రేఖ అనేటువంటిది ఇలా వచ్చేసి కత్తిరితో ఆగిపోయింది అనుకో, ఇది కత్తిరితో ఎవరైతే గురుస్థానంలో వచ్చి ధనరేఖ ఆగిపోతుందో అంటే కనుబుద్ధాకలు, అలాంటి వారికి ధన నష్టం కలుగును, గర్వభంగం కలుగును. ధన నష్టము కత్తిరితో ధనరేఖ గురుస్థానంలో కనిపిస్తే గర్వభంగము, ధన నష్టం కలుగును. ధనరేఖ శని స్థానంలో ఎన్ని పాయలు అగును, ధనరేఖ శని స్థానంలో ఎన్ని పాయలు అగును, అన్ని విధాలుగా ధనార్జన చేదురు. ఈ ధనరేఖ అనేటువంటిది శని స్థానంలో వచ్చింది, ఇలా వచ్చింది చూడండి. ఈ ధనరేఖ అనేటువంటి శని స్థానంలోకి వచ్చి ఎన్ని పాయలు చేరునో అన్ని రకాల ధనార్జన కలుగును, అన్ని రకాల ధనార్జన చేదురు. అన్ని రకాలుగా ఎన్ని పాయలు ఉంటే అన్ని రకాలుగా ధనార్జన ఉండదు, అన్ని రకాలుగా ధనార్జన పొందుదురు. అంటే ఎటువంటి ఆటంకాలు ఉండకూడదు, ఆటంకాలు ఉంటే అన్ని రకాల నష్టం. అదేవిధంగా ధనరేఖ శని స్థానంలో చతుష్కోణములు ఆగినా, ఈ ధనరేఖ అనేటువంటిది శనిష్కోణం, చతుష్కోణం అంటే ఇలా చతుష్కోణంలో ధనరేఖ వచ్చి ఎవరికైతే ఆగిపోతుందో చతురస్రం ఇది. అనేక కష్ట నష్టముల నుండి తప్పించుకుని బయటపడుదురు. ధనరేఖ శనిస్థానంలోకి వచ్చి ఈ చతుష్కోణంలో ఆగిపోతే అనేక కష్ట నష్టముల నుండి, ఆపదల నుండి తప్పించుకొని బయటపడుదురు. ధనరేఖ మధ్యవేలి మొదటి కనుపు వరకు చొచ్చుకుపోయినా, మొదటి కనుపు వరకు ఈ ధనరేఖ అనేటువంటిది మధ్యవేలి మొదటి కనుపు, ఇది మధ్యవేలి మొదటి కనుపు వరకు చొచ్చుకుపోయినా, ఇలా కనుపు వరకు వచ్చేసింది. మొదటి కనుపు వరకు చొచ్చుకుపోయిన ఇలా విశేష ధన సంపత్తి లేక దురదృష్టం, ఎక్కువ డబ్బన్నా వస్తుంది, ఎక్కువ దురదృష్టమైనా వస్తుంది. మిగిలిన రేఖలు బట్టి చెప్పాలి.
అంటే ధనరేఖ ఎవరికైతే ఈ యొక్క మధ్యవేలు యొక్క కనుపు దగ్గరకు వచ్చి వస్తుందో లేకపోతే లోపల చొచ్చుకుపోతుందో వారికి విపరీత ధన సంపత్తి అన్నా కలుగుతుంది, లేదా విపరీతంగా దురదృష్టమైన కలుగుతుంది. అతివృష్టి అనావృష్టి అని అర్థము. అనుకోకుండా దోషాలు వస్తాయి, అనుకోకుండా సంపదలు వస్తుంటాయి, పోతుంటాయి. అంటే దురదృష్టమే అని చెప్పవచ్చు. ఒకసారి అనుకోకుండా వచ్చింది అని చెప్పేసి పొంగిపోబడలే ఈ విధంగా వస్తే మధ్యలో ముందు ముందు సమస్యలు కష్టాలు వస్తాయని. ధనరేఖ, రవిరేఖ, ఆరోగ్య రేఖ, ద్వితీయ ఈ రవిరేఖ అనేటువంటిది, ఈ ఆరోగ్య రేఖ అనేటువంటివి ఇవన్నీ కూడా ధనరేఖ, రవిరేఖ, ఆరోగ్య రేఖలు అనేవి ద్వితీయ లక్షణాలు ఇస్తాయి. పూర్తి లక్షణాలు కాకుండా రెండో తరం లక్షణాలు, మంచి లక్షణాలు ఇస్తాయి. ఎటువంటి చిక్కులు లేకుండా వచ్చే ఫలితాలు రెండో రకానికి చెందుతాయి. అదేవిధంగా ఇవే వ్యాపారానికి సంబంధించి, ధనానికి సంబంధించి, కీర్తి ప్రతిష్టలకు సంబంధించి, శరీర ఆరోగ్యం గురించి, మంచి చెడ్డల గురించి తెలుపును. ఈ మూడు రేఖలు శరీర ఆరోగ్యము, ధనరేఖ, రవిరేఖ, బుధరేఖ. బుధరేఖ అంటే ఇది ఆరోగ్య రేఖ. వాడి శరీర ఆరోగ్యము, మంచి చెడ్డల గురించి తెలుపును. ముఖ్యంగా ఆయుర్దాయం గురించి మాత్రం ఈ మూడు రేఖలు ఆయుర్దాయం, ఆయుష్ గురించి మాత్రం తెలపవు. అదేవిధంగా ద్వితీయపక్ష రేఖల నుంచి చెడ్డలు జీవిత, హృదయ, బుద్ధి రేఖలు చూసి తెలుసుకోవాలి. అంటే ద్వితీయపక్ష రేఖల నుంచి ఈ మూడు రేఖల యొక్క మంచి చెడుల గురించి తెలుసుకోవాలంటే, ఆరోగ్యం గురించి తెలుసుకోవాలంటే ఈ ఆయుష్ రేఖ, ఈ బుద్ధి రేఖ, ఈ హృదయ రేఖ, ఈ మూడు రేఖల గురించి మంచి చెడ్డలు తెలియాలి. ఈ మూడు రేఖలు చూసిన తర్వాత వాడి మంచి చెడు అనేటువంటిది ఆయుష్ రేఖ, బుద్ధి రేఖ, హృదయ రేఖ గురించి చూసి తెలుసుకోవాలి. ధనరేఖ, రవిరేఖలు బాగున్న ధనరేఖ, రవిరేఖ బాగున్నంత మాత్రాన యోగం కలగదు. ఈ మూడు రేఖలు కూడా ఆయుష్ రేఖ, బుద్ధి రేఖ, హృదయ రేఖ, ఆత్మరేఖలు కూడా చూసుకోవాలి. ధనరేఖపై లంక గుర్తు ఉన్నన్నా ఈ ధనరేఖ అనేటువంటి దాంట్లో ఇది ధనరేఖ, లంక గుర్తు ఎలా ఉంటుంది? ధనరేఖలో ఎవరికైతే ఈ విధంగా లంక గుర్తు ఉంటుందో ఆ లంక గుర్తు ఉన్నవారికి గంభీరత్వం పోను, అతనిలో ఉన్నటువంటి కమాండింగ్ పవర్ పోను, ధైర్యం పోను. ఇది కారణం వ్యభిచార లక్షణాలు ఉన్నాయని చెప్పవచ్చు. అతను గంభీరత్వం పోతుందంటే ఈ విధంగా ధనరేఖల కత్తి ఇది లంక ఏర్పడితే అతనికి వ్యభిచార దోషాలు ఉన్నాయని చెప్పవచ్చు. అదేవిధంగా హృదయ రేఖలో దీవి ఉన్నా, ఈ హృదయ రేఖలో ఈ హృదయరేఖ ఇలా ఉంది. ఈ హృదయరేఖలో కూడా ఈ విధంగా దీవి ఉన్న హృదయరేఖలో దీవి ఎవరికైతే ఉంటుందో తన తెలివితేటలు పోగొట్టుకునుదురు. తనకున్నటువంటి తెలివితేటలు పోగొట్టుకుని మతిస్థిమితంతో పోయి పిచ్చి కూడా పట్టును. ఈ విధంగా ఉంటే మతిస్థిమితం పోయి తన తెలివితేటలు అన్నీ పోయి పిచ్చి పట్టేవాడు పిచ్చివాడిగా తిరుగును. అదేవిధంగా జీవిత రేఖలో దీవి ఉన్నా, ఇక్కడ జీవిత రేఖ ఉంది. ఈ జీవిత రేఖ అనేటువంటి దాంట్లో ఇక్కడ దీవి ఉన్నా, జీవిత రేఖలో లేక హృదయ రేఖలో దీవి ఉన్నా, జీవిత రేఖలో దీవి ఉన్నా స్వశరీర ఆరోగ్యం చెడు, శరీరం యొక్క ఆరోగ్యము చెడిపోవును. అదేవిధంగా రవిరేఖలో దీవి ఉన్నా, ఈ రవిరేఖలో ఎట్లా రవిరేఖ ఉంది, ఈ రవిరేఖలో దీవి ఎవరికైతే ఉంటుందో రవిరేఖలో దీవి ఉన్నా కీర్తి భంగం కలుగును. ధనరేఖలో దీవి ఉన్నా ఈ ధనరేఖల ధనంలో ధన నష్టము కలుగును. అదేవిధంగా బుద్ధిరేఖలో దీవి ఉన్నా తన తెలివితేటలు పోగొట్టుకొని ఈ బుద్ధిరేఖలో దీవి ఉంటే తెలివితేటలు పోగొట్టుకుని మతిస్థితిపై పిచ్చి పట్టిన వాడు పిచ్చి పట్టును. అదేవిధంగా ధనరేఖలో దీవి ఉంటే వారికి ధన నష్టం కలుగును, అవినీతి ప్రవర్తన కలుగజేయును. అదేవిధంగా దుర్వ్యసనాలు కలుగును, తద్వారా కుంగిపోవుచుందురు. దుర్వ్యసనాలు కలిగి తద్వారా కుంగిపోవుచుందురు. అదేవిధంగా చంద్రస్థానము భారీ స్థానము. ఈ చంద్రస్థానం అనేటువంటిది భారీ స్థానం కాబట్టి ఈ భారీ స్థానంలో దీవి ఉన్నా, దివి ఈ విధంగా ఉన్నా లేకపోతే ఈ విధంగా దీవి ఉన్నా, భారీ స్థానంలో దీవి ఉన్న చంద్రస్థానంలో అన్నైన చంద్రస్థానమైన భారీ స్థానం, భారీ స్థానమే చంద్రస్థానంలో దీవి ఉన్న ఎడల భోగాదులకు అనగా గృహ జీవిత సుఖాలకు ధనం ఏం చేయరు. ఈ దీవి ఎవరికైతే ఉంటుందో భోగాలకి, భోగ సుఖాలకి వాళ్ళకి ఎక్కువగా ఖర్చు చేయరు. అనగా గృహ జీవిత సుఖాలకి ధనము ఎక్కువగా ఖర్చు చేయరు. ధనరేఖ చంద్రస్థానం నుండి బయలుదేరిన స్వస్త్రీకి సంబంధానిదై ఉండును. ఈ ధనరేఖ అనేటువంటిది, ఈ ధనరేఖ ఈ చంద్రస్థానం నుండి బయలుదేరి ధనరేఖ ఈ శని స్థానం చేరిన అది స్వస్త్రీకి సంబంధించి స్వస్త్రీ సొంత స్త్రీకి సంబంధించిన రేఖని చెప్పవచ్చు. ఇది భార్య రేఖ కాబట్టి భార్య ధనరేఖ, భార్యకి సంబంధించిన ధనరేఖను కూడా చెప్పవచ్చు. అదేవిధంగా ఇప్పుడు చెప్పినటువంటి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.